నా తమ్ముడు చెల్లి, కన్ను మూసిన నాడు, లాస్ట్ మాట, కన్ను మూసిన నాడు, టెంట్ కింద బాక్సులు నిన్ను ఉంచిన నాడు, మౌనంగా నువ్వు అలా ఉన్ననాడు, నీ పెదాల మీద చిరునవ్వు ఉండాలి, భరోసా. నీ చుట్టూ 10 మంది నిలవాలి. ఈ అన్న వల్ల నేను రక్షించబడ్డాను, ఈ అన్న ప్రకటించాడు, ఈ అక్క నాకు ప్రేమ పంచింది, ఈ అక్క వల్ల నేను రక్షించబడ్డాను. ఒక చెల్లి నిన్ను గురించి కన్నీళ్లు కార్చాలి. నీ దగ్గర నిలబడాలి 10 మంది, ఇతరులు నిలబడాలి. నీ సొంత కుటుంబం కాదు, వాళ్ళు నువ్వు చేసినా ఏడుస్తారు, చేయకపోయినా ఏడుస్తారు. <laughs> నీ కుటుంబానికి చెందని వ్యక్తులు, బయట వ్యక్తులు, నీ ప్రేమను రుచి చూసిన వ్యక్తులు, నీ మంచితనాన్ని ఎరిగిన వ్యక్తులు, నీ ద్వారా రక్షింపబడిన వ్యక్తులు.